వార్తా విశేషాలు కి పిల్ల మండంలోని చంద్రాచార్ల గ్రామంలోని మీరందరికీ నా మీ అందరికీ తెలుసు గత నలభై రోజులుగా కానీ గడప గడపగా పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి పదమూడు వరకు ఏ మాత్రం ఆగకుండా ఏ మాత్రం తగ్గకుండా బడువు బలిగిన వర్గాలు పిసిఎస్ సిఎస్టి మైనారిటీల ఆత్మ గౌరవాన్ని కోసం ప్రతి ఇంటికి పోవడం జరిగింది ఈ రోజు నా చివరి రోజు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను పోరాటం పరుగు బలిన వర్గాలు బీసీ ఎస్ ఎస్టి మైనారిటీలు ఆత్మ గౌరవాన్ని పెంచే పోరాటం అని అందుకని చాలా మంది అన్నారు సార్ మీరు ఎందుకు సార్ ఇంత డబ్బులు మీకు ఇచ్చిన కానీ మీరు విత్డ్రా చేసుకోవట్లే నేను ఎప్పుడైతే ఆ రోజు విత్డ్రా చేసుకుంటే మన ఆత్మ గౌరవం ఆ రోజు కింద కరెక్ట్ కనుక ప్రతిసారి ప్రతి అడుగు మన వాళ్ళ ఆత్మగౌరవం ఎప్పుడైతే నేను బరువు తొలిగిన వర్గాలు పిసిఎస్ఈ ఎస్టీ మైనార్టీల ఆత్మ గౌరవాన్ని పెంచాలంటానో దయచేసి మిగతా వాళ్ళు తప్పు అర్థం చేసుకోకండి ఎప్పుడైతే గౌరవ స్వర్గీయ అందబడితే అరకు తెలుగు అని ఆత్మగౌరవాన్ని పెంచాలన్నారో పక్కనున్న తమిళ వాళ్ళు కన్నడ వాళ్ళు ఆత్మగౌరవం తగ్గించాలని కాదు వల్ల వాళ్ళు ముందు ఒక స్థాయిలో ఉన్నారు అదే విధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే బెరుగు తొలిగిన వర్గాలు పిసిఎస్ఈ ఎస్టీ ఆత్మ ఆత్మగౌరవం పెంచాలంటానో పక్కన వాళ్ళు ఎవరైనా కానీ కన్న సోదరులు సో మిగతా ఎవరైనా కానీ వాళ్ళని తగ్గించాలని మాత్రం కాదు అక్కడ ఉన్న నా వాల్మీకి మీద హెత్తాసక్తి కానీ భగవంతు భగవంతుండీ మీ పూర్వీకుల యొక్క దురదృష్టి వల్ల మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు మా వాళ్ళని కూడా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళి ఒక తపని తప్ప మిమ్మల్ని ఎప్పుడే తగ్గించాలని కాదు మిగతా నేను చేసి గమనించండి ప్రతి కార్యక్రమం ఏ రోజు రాజకీయాలకు సంబంధం లేకుండా చేశాను ప్రతి ఒక్కరు ఇక్కడ దగ్గరలో ఉన్న మన మన ఈశ్వరెడ్డి కుటుంబం మాటల్లి ఈశ్వరెడ్డి కుటుంబానికి వెళ్ళి ఆ రోజు ఆయన అంత బాధలో ఉంటే ఆ కుటుంబం ఆ వ్యక్తి పై పని చనిపోతే ఆ కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను అంటే అంటే ఈ ఒక్క వాల్మీకులు మాత్రమే ఎప్పుడు చూడలేదు కుటుంబాన్ని కుటుంబం చిత్తామురుళి కుటుంబం ఇరవై రెండులో కూడా కులహత్య రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక వ్యక్తి అగ్రకులాన్ని అమ్మాయిని పెళ్లి చేస్తున్న అబ్బాయిని కులహత్య చేస్తే ఆ అబ్బాయి కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి ఆ తల్లికి ఇంకా అప్పులు ఉంటే ఆ కుటుంబానికి కుటుంబ కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తి మనం కానీ కానీ బాధాకరం ఏంటంటే బాధాకరం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో కూడా కులహత్య జరగడం ఇప్పుడు ఒక్కరికి ప్రతి ఒక్క బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీల వెనుకల ప్రొఫెసర్ రాజేష్ ఉన్నారు అందరికీ తెలుసు ఏ ఒక్కరే టచ్ చేసే తండ్రి అన్యాయంగా ఎవరైనా కానీ తప్పు చేస్తే నేనే మనం పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి నేను అన్యాయాన్ని సహించే వ్యక్తిని కాదు క్రిమినల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తిని కాదు ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేసే వ్యక్తి కాదు నేను పేదరికాన్ని చేయించి పదిహేడు సంవత్సరాలు నా తండ్రి చచ్చిపోయాడు మీకు మీకు తెలుసా ఎన్ని కష్టాలు అనుభవించిపోయి పదిహేడు సంవత్సరాలు తండ్రి చనిపోతే పేదరికాన్ని చేయించి బాగా కష్టపడి చదివి ఒక స్థాయికి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి మన వాళ్ళందరినీ అదే స్థాయి తీసుకొని ఒక తప్పన తప్ప మీరు ఎటువంటిది లేదు కనుక ఈ స్థాయి ఈ పోరాటం ఏ ఎట్లాంటి కేసులు తీసుకున్నా కానీ ప్రొఫెసర్ రాజేష్ ఎడ్యుకేషన్ అవార్డ్స్ ద్వారా నేను అవార్డ్స్ ఇస్తుంటే మా వాళ్ళు కొంతమంది వాల్మీకి సంఘాలు సార్ మీరు వాల్మీకి మాత్రమే అవార్డ్స్ రండి అన్నారు అరే ఇది ఎంత న్యాయం అయ్యా ఐదు వందల యాభై చదువుకున్న పిల్లలు ప్రతి కులవర్గాల్లో కమల్ శోధర్ రెడ్డి సోదరులో కూడా నేను మొత్తం ఆ రోజు ఏడు లక్షల రూపాయలు ఒకే రోజు ఇస్తే అందులో పన్నెండు మంది కమ్మ వాళ్ళ రెడ్డి వాళ్ళు ఉన్నారంటే ఏ రోజు కూడా ఒకే వర్గాని కోసం పోలేదు మా వాళ్ళలో కూడా ఎంతో మంది నాతో పాటు ప్రయాణిస్తాడంటే నేను చెప్తాను మీరు ప్రస్తుతానికి మీరు ఇంకా నా మీరు ఒక మంచి స్థాయికి రావాలని మీరు దయచేసి మా వాళ్ళలో కూడా ప్రతి చోట చెప్పవాళ్ళు ఉంటారు కరెక్టే కదా ప్రతి వర్గాల్లో ఉంటారు నేను వాళ్ళ కౌన్సిలింగ్ వస్తున్నాను దయచేసి రెండు వేల ఇరవై నాలుగు లక్షలు నాతో పాటు పెరగండి మీరు ఇంకా ఒక మంచిగా మీ మాట తీరు మారా మీరు అప్పుడే మీరు ఎప్పుడైతే మీ మాట తీరు మారుతుందో మీ ఆలోచన శైలి మారుతుందో అప్పుడే మీరు నాతో పాటు ప్రయాణించండి వాళ్ళకి చెప్పి వాళ్ళు కొంతమంది ఇంట్లో జరిగింది జరిగిందనమాట సో కనుక మీకు స్పష్టత వచ్చింది నేను ఒక వర్గానికి చెందిన వాడు చదువుకున్న వ్యక్తి ఏ వ్యక్తైనా గానీ ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తం ప్రొఫెసర్ ఒక పది మంది ఎందుకు ఒక వంద ఒక టాస్ తీసుకుంటే మీరు గమనిస్తే నా వీడియో చూడండి వెయ్యి మంది కూర్చొని ఉంటారు ఆ వెయ్యి మందిలో మేము ఎప్పుడైనా ఆలోచించడం వాళ్ళు ఏ వర్గాన్ని చెంది వాళ్ళని చెప్పి ఇంకా మీ అందరికి తెలుసు ఇది గట్టి పోరాటం చాలా గట్టి పోరాటం ఇచ్చాను ఏ రోజు ఇంత నాతో పాటు నాతో పాటు ఇవాళ మీరు గమనిస్తే ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా నాతో పాటు ఉదాహరణకు ఇక్కడ మన కుటుంబ సోదరులు ఉన్నారు అక్కడ కమ్మ సోదరులు ఉన్నారు రెడ్డి సోదరులు ఉన్నారు ఎస్సీ ఎస్టీ మా నాయకులు ప్రతి ఒక్కరు నాతో ఎందుకు తిరుగుతారు ఎస్సీ ఎస్టీ మీరు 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 గమనించాలా వాల్మీకిని ఆరు లక్షల డెబ్బై ఐదు వేల విలువైన కంచు విగ్రహాన్ని హెడ్ క్వార్టర్స్ లో పెట్టానంటే ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఇక్కడ ఇక్కడ మన రాజు నాయక్ రాజు నాయక్ తాండా తెలుసు కదా మీకు రాజు నాయక్ కుటుంబం ఆ వ్యక్తి చచ్చిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించి లక్ష రూపాయలు ఇచ్చిన వ్యక్తిని ఓట్ల గురించి ఆలోచించలేదు ఓట్ రావాలి పాటు తిరుగుతున్నా తిరగ అసలు దానికి దీనికి ఎటువంటి సందేహం లేవు ఇప్పుడు ఓట్ల గురించి ఓట్ల గురించి అయినా కానీ ఆలోచిస్తే ఎక్కడో గోవింట్ల గోవింట్లలో వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అనే అమ్మాయిని రేపు చేసి మోదా చేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి పక్క నుండి అమ్మ మీరు ఏ ఏ కేసులు పెట్టచ్చాలా సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ ది ఐపీసీ ఎయిటీన్ సిక్స్టీ సెక్షన్ త్రీ ఫోర్ ఐపీసీ ఎయిటీన్ సిక్స్టీ అమ్మ వాళ్ళు పెట్టారు మిగతా కేసులు సెక్షన్ త్రీ థర్టీ నైన్ పెట్టచ్చు సెక్షన్ త్రీ ఫార్టీ పెట్టచ్చు సెక్షన్ వన్ ట్వంటీ బిఎమ్ పెట్టచ్చు మీకు లాయర్లు ఖర్చు ఉంటాయని చెప్పి ఆ కుటుంబానికి లక్ష రూపాయలు వచ్చాం మన విగ్రహాలు మన విగ్రహాలు ఇక్కడ ఒకటే కాదు ఎక్కడికైతే పోయినాయి అనమాట కనుక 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 నా చివరి మాట ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను ఏ రోజైనా ఏ పార్టీలో ఉన్నా కానీ ఇండిపెండెంట్గా ఉన్నా ఎక్కడున్నా కానీ నా మాట మాత్రం జై భీమ్ జై కనకదాస్ జై ఎన్టీఆర్ జై వాల్మీకి జైన్